హాయ్ అన్నయ్య, లవ్ you. And megastar అంటే not only dancer, is a great actor, is an Indian legend. ఇది కొత్తగా చెప్పడానికి నాకు వయసు లేదు, అంత అర్హత అర్హత లేదు, వొకాబులరీ లేదు. అన్నయ్య చిరంజీవి గారు అంటే ఇష్టం కాదు, ప్రాణం కాదు, పిచ్చి. ఆయన సినిమాలు చూసి పెరిగాం, ఆయనలాగే బ్రతికాం. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే కేవలం చిరంజీవి గారే కారణం అని మీ అందరికీ తెలుసు. He's my inspiration, he's my god, demi god also. Jagadeka Veerudu Athiloka Sundari అనేది సినిమా కాదు, it's an emotion. దీని గురించి హిట్ ఫ్లాప్స్ ఎప్పుడు మాట్లాడుకోలేదు, ఇప్పుడు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే గుడికి వెళ్ళొచ్చాం, దర్శనం చేసుకున్నాం అన్నట్టు ఉంటాను నేను. That's it. Chiranjeevi గారు అనేది ఇంట్లో ఒక అన్నయ్య, ప్రతి ఇంట్లో ఒక అన్నయ్య. ఆయన కడుపులో పడ్డ బిడ్డ దగ్గర నుంచి గడప దాటని బామ్మ వరకు నెంబర్ వన్ హీరో ఒక్కరే భూమి మీద, చిరంజీవి గారు మాత్రమే. సినిమా అంటే చిరంజీవి గారు, చిరంజీవి గారు అంటే సినిమా. లాంగ్ లీవ్ అన్నయ్య, I love you a lot. మీ తమ్ముడు josh ravi.
సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు ఎంత వయసు ఉన్నారు సార్ అప్పుడు?
అసలు నాకు మా మా అమ్మగారు త్రీ ఇయర్స్
త్రీ ఇయర్స్. బాబుని తీసుకెళ్లారు, కొడుకుని తీసుకెళ్లారు సినిమాకి.
లోనా అని చిన్న బండి ఉండేది. మా నా నేను ఎదురు కూర్చున్నాను, మా నాన్నగారు అమ్మగారు. మా మదర్ నడవలేరు. అప్పుడు కూడా మా అమ్మగారు అంటే మా అమ్మగారి పిచ్చి నాకు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్. అక్కడ ఉన్న రఘు గారు అసోసియేట్ డైరెక్టరు, ఇక్కడ ఉన్న సంధ్య గారు గొప్ప యాక్టరు, ఈయన కృష్ణ గారు అసోసియేట్ డైరెక్టరు, అక్కడ ఉన్న పార్థసారథి గారు గొప్ప యాక్టరు, అందరూ సినిమా వాళ్ళమే. అఫ్కోర్స్ చిరంజీవి గారే, అందరికీ చిరంజీవి గారు. That's it. Chiranjeevi ఆ పేరులోనే ఉంది చిరంజీవి. అన్నయ్య మీరు నిండు నూరేళ్ళు నవ్వుతూ హాయిగా ఉండాలి, ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలి. లాంగ్ లీవ్ అన్నయ్య, లవ్ you. Jagadeka Veerudu Athiloka Sundari మళ్ళీ థియేటర్లో ఇన్నేళ్ళ తర్వాత వచ్చి చూస్తుంటే మాటలు రావట్లే. ముప్పై ఐదేళ్ల తర్వాత మళ్ళీ అమ్మతో కలిసి చూడడం, ఊహ తెలియని మనిషితో పక్కన కూర్చొని చూసి ఊహ తెలిసిన తర్వాత అమ్మని తీసుకురావడం అనేది మాటల్లో చెప్పలేని అనుభూతి. శ్రీదేవి గారు మళ్ళీ పుట్టరు, చిరంజీవి లాంటి హీరో మళ్ళీ రారు. ఇళయరాజా గారి మ్యూజిక్, రాఘవేంద్రరావు గారి డైరెక్షను, ప్రభుదేవ్ గారి కొరియోగ్రఫీ, రాజు సుందరం మాస్టర్, ఒకటా రెండా కాస్ట్యూమ్స్ గురించి మాట్లాడుకోవాలా, ఫోటోగ్రఫీ గురించి మాట్లాడుకోవాలా. గొప్ప గొప్ప మహానుభావులు, గొప్ప గొప్ప వ్యక్తులు. ఇదొక కళాఖండం. అంటే భారతదేశంలో షోలే గురించి ఎంత గొప్పగా మాట్లాడతామో మన తెలుగు పరిశ్రమ జగదేక వీరుడు అతిలోక సుందరి గురించి అంత గొప్పగా మాట్లాడుకోవాలి. Love you, thank you, thank you.
Experience ఇన్ని సంవత్సరాల తర్వాత సినిమా చూస్తున్నా, మళ్ళీ ఈ రోజే రిలీజ్ అయింది, ఇప్పుడే మేము థియేటర్కి వచ్చి కొత్త సినిమా చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంది. చిన్నపిల్లల వయసులో ఎట్లా చూసామో తెలియదు, సినిమా అనేది ఛానల్లో వచ్చినా ఈ రోజుకి స్కిప్ చేయకుండా చూసే సినిమా ఇది. అలాంటి సినిమా మళ్ళీ వాళ్ళు రిలీజ్ అవుతుందంటే చాలా హ్యాపీగా, ఎంత మార్నింగ్ అమ్మని తీసుకొని రావడం మాకు చాలా సంతోషం ఉంది. సినిమా చూస్తుంటే రీ రిలీజ్ లాగా లేదు, మళ్ళీ ఇవాళే సినిమా రిలీజ్ అయింది, మేము అంతే ఎంజాయ్ చేసామని మేము అనుకుంటున్నాము. ప్రేక్షకులు కూడా అంతే ఆదరించారు. Thank you so much Chiranjeevi గారు, ఇలాంటి మంచి మంచి సినిమాలు మాకు ఇచ్చినందుకు, జ్ఞాపకంగా మిగిలిపోతున్నందుకు. ఇంకా ఇంతకంటే మంచి సినిమాలు తీసి మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.